నాకంటే భిన్నమైనది మరొకటి లేదు, అన్నీ నేనే అయి ఉన్నాను. నాకన్నా భిన్నమైంది ఉంటే నువ్వు ఎవరన్నా నన్ను అడగాలి కదరా నాన్న. తర్వాత ఈ సిద్ధాంతం తమరు తత్వ విచారణ ద్వారా గ్రహించండి. అంటే ఇప్పుడు కేవలం నేను మాటతో చెప్తే నీకు అది అర్థం కాదు, నేను చెప్పిన దానిలో ఉన్న విలువ ఏంటి అనేది. కాబట్టి నువ్వేం చేయాలంటే చక్కగా యోగం నేర్చుకుని తత్వ విచారణ, నేనెవరిని అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు అర్థమవుతుంది పరమాత్మ తత్వం ఏమిటో, అన్నింటిలోనూ ఉన్నాడనేది. కాబట్టి నీకన్నా అది భిన్నంగా కనపడుతోందని చూసినంత వరకు నీకు పరమాత్మ తత్వం రాలా, అంటే రెండుగా చూస్తున్నావు, వాడు నేను ఆయన. సో ఇది మానేసి ఉన్నదంతా ఆత్మైనటువంటి స్థితిలోకి నువ్వు వచ్చినప్పుడు తత్వజ్ఞానం నీకు అర్థమైనట్టు. సో అది తత్వ విచారణ ద్వారా ఆ జ్ఞానాన్ని పొందుకుని అప్పుడు మాట్లాడండి. అంతేగాని తత్వజ్ఞానం లేకుండా మీరు వచ్చి తెలివి తక్కువ ప్రశ్నలు ఎందుకు వేస్తున్నారు నన్ను నేను చాలా మెత్తగా, నాకు చేతగా తిట్ట మాట్లాడటం, కానీ చక్కగా మాట్లాడాడు. ఓకే. తర్వాత ఈ చిత్తం చింతన చేయగా చేయగా ఏ విషయమైంది చింతిస్తోందో ఆ ఆకారం ధరిస్తుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
చూసావా? అంటే ఎల్లప్పుడూ నువ్వు ఒక్క విషయం గురించి ఆలోచిస్తూ వెడితే దాని యొక్క రూపాన్ని పొందుతుంది. మీకు అందరికీ ఉదాహరణ చెప్పాం, ఒక పురుగుని మట్టి దాంట్లో పెట్టి చేసి అది యో అని జుమ్మని కొడుతుంటే అది సీతాకోక చిలుక అయిపోతుంది.
నీరు అహా!
అలాగే తర్వాత ఇంకొకటి,
నీరు ఎందులో పోస్తే అందులో ఆ షేప్ తీసుకుంటుంది.
రైట్, ఏ పాత్రలో మనం నీరు పోస్తే నీరు మామూలుగా ఉంటుంది, ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర ఆకారంలో సర్దుకుంటుంది అది. అది తర్వాత ఇంకోటి ఏమిటంటే మామూలుగా అసలు మనకి చెప్పబడే విషయం ఏమిటంటే యద్భావం తద్భవతి అని. అంటే ఏది నీ మనస్సు భావిస్తోందో ఎల్లప్పుడూ అది అదే రూపంగా మారుతుంది. ఇప్పుడు దానికి ఉదాహరణ మీకు చెప్తా. మీ అందరికీ యోగా నేర్పబడింది కదా. నిజంగా యోగం చేసిన వాళ్ళకి, నేను ఆ మాట ఎందుకు అంటున్నానో దయచేసి అర్థం చేసుకోండి, ఎవరిని విమర్శించట్లా. నా కోసం చేసిన వాళ్ళకేమో రాదు అది, వాడి కోసం కరెక్ట్గా కూర్చుని చేసిన వాడికి వస్తుంది. ఏమిటి అంటే చంద్రయారులు వారు దర్శనం అవుతుంది యోగం చేసిన వాళ్ళకి. సరే, కొద్దిసేపు కొంతమందికి మా మేము కూడా దర్శనం అవ్వచ్చు. అంటే ఏమిటి, నీవు ఎప్పుడైతే ఆ గురుస్వరూపం మీద నీ మనస్సుని ఏకాగ్రపరిచి అన్వయం చేస్తున్నావో ఆ రూపం నీ మనస్సు చూపిస్తుంది నీకు. యద్భావం తద్భవతి. నువ్వు దేవ ఎల్లప్పుడూ గురువుని భావన చేస్తున్నావు, నా గురువు నా గురువు నా గురువు గురువు అని. ఆ గురువు అన్నప్పుడు ఆ గురువు నీకు వచ్చి కనబడతాడు. మనస్సు ఆ స్వరూపాన్ని చూపించేస్తుంది. అంత శక్తి కలిగింది మా మనస్సు. అర్థమైందానా? సో ఆ విధంగా ఆయన ఏం చెప్తున్నాడంటే చిత్తం ఏ విషయాన్ని విచారిస్తూ ఉంటుందో అది ఆ ఆకారం ధరిస్తుంది.
అర్థమైందా? ఇప్పుడు నువ్వు కృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాన్ని పెట్టుకుని, లేకపోతే రాముల వారి విగ్రహాన్ని పెట్టుకుని ఎల్లప్పుడూ దాన్ని తదేకంగా చూస్తూ చూస్తూ వచ్చేటప్పటికి ఆ రాముల వారి విగ్రహం ఇక్కడ నీకు కనపడుతుంది. అంతే. అంటే ఏమిటి? నీ మనసు ఆ ఆకారాన్ని ఆవరించిందనమాట. అది దాన్ని నిక్షిప్తం చేసుకుంది, వచ్చి నీ దగ్గర ఇక్కడ ప్రజెంట్ అవుతుంది. యోగం ఇదే. మొట్టమొదటి బాహ్యంగా అలా చూసిన తర్వాత తరువాత లోపలికి వెళ్ళేవాడికి అసలు పరమాత్మ ఏ రూపం లేని పరమాత్మతో నీకు అనుసంధానం ఏర్పడుతుంది. అందుకని చిత్తం ఏ విషయాన్ని చింతిస్తుందో ఆ ఆకారం ధరిస్తుంది. ఈ విషయం ఆ విషయం చిత్తంలో ప్రతిష్ఠితం అవుతుంది. గురువుగారి బొమ్మ నీకు ఎల్లప్పుడూ కనపడుతుంది. ఒకసారి నువ్వు రెండు మూడు సార్లు దర్శనం అయితే వచ్చిపోతే అది కాదు. నువ్వు ఎప్పుడు యోగంలో కరెక్ట్గా డీప్గా లోపలికి వెళ్ళిపోయినా గురువుగారి రూపం నీకు కనపడాలి. చాలామందికి చాలాసార్లు కనపడే అవకాశాలు వస్తాయి. అర్థమైందా? అంటే ఎవరు దాని గురించి తపన చేసి లోపలికి వెళ్ళి గట్టిగా ప్రయత్నం చేస్తున్నారో వాడికి అది వస్తుంది. ఎందుకని మా వాడి యొక్క మనసు దాని ఎందు లగ్నమైంది కనుక అది ఆ రూపాన్ని నీకు చూపిస్తుంది. ఇది లోపల ఉన్న అరేంజ్మెంటు. ఓకే, తర్వాత ఈ మాట సత్యం. కృష్ణుడు చెప్తున్నాడు, నువ్వు ఇలా భావన చేస్తే స్వరూపం కనపడుతుంది, గురువు యొక్క రూపం నువ్వు చూస్తావు, అది సత్యం. తర్వాత విషయము చిత్తము ఈ రెండూ నా స్వరూపభూతాలే. ఇక్కడ వివరణలోకి వస్తున్నాడు. అంటే ఏమిటి అంటే మనం చూస్తున్నటువంటి బయట విషయాలు, అది ఆ చెట్టు బాగుంది, పువ్వు బాగుంది, అమ్మాయి బాగుంది, ఇవి కూర బాగుంది, కోడి బాగుంది, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం కదా కనబడిన వాటిని. సో అది విషయం. ఎప్పుడైతే ఆ విషయం మీద నీ మనసు వెళ్ళి లగ్నం అవుతుందో చిత్తం దాని మీద ఇదవుతుంది. సో నువ్వు బాగా పగలంతా కోడి కూర తినాలి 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 అనుకుని పడుకున్నావు అనుకోరా, అయ్యా తిందాం అనుకున్నావు, దొరకలేదు దాని దుంపదేగ, ఆశ్రమంలోనేమో తినడానికి వీల్లేదన్నారు. కానీ నీ మనసు గుంజుతూనే ఉన్నది దాని మీదకి. ఎందుకని? పక్కింటో బ్రహ్మాండంగా పోపేసి తయారు చేశారు, నీకు తిందామని కోరికపోలే. రాత్రికి స్వప్నంలో నువ్వు కోడి కూర తిన్న స్వప్నం వస్తుంది. ఎందుకని? పగలంతా దాని మీదే ఆలోచన చేస్తున్నావు నువ్వు. అందుకని సూక్ష్మ శరీరం అది నీకు చూపిస్తుంది, నీ మనసు తిన్న భావన కలుగుతుంది. కానీ నిజానికి లేచి చూస్తే నోటికేం తెలియదు, కానీ ఆ సూక్ష్మ శరీరం ఆ భావాన్ని అనుభవిస్తుంది. అట్లా మనం కొన్ని అనుభూతులు పొందుతూ ఉంటాం. శరీరంతో చేయలేనివి మనసుతో అనుభవించి ఆ అనుభవాన్ని పొందుతూ ఉంటాం. సో అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఆ విషయం, కనపడే విషయం ఏదైతే ఉందో, విషయం అంటే ఇది ఒక వస్తువు, పదార్థము, ఒక మనిషి, ఒక ఇది ఏదో ఒకటి విషయం, దాని మీద లగ్నం అయ్యే చిత్తం, ఈ రెండు కూడా నా స్వరూపభూతాలే. అంటే రెండింటిగా కనపడుతుంది అది. ఆ విషయం అని మాట్లాడుతున్నటువంటి ఒక వ్యక్తి కానీ ఎవరు కానీ వాడు నా స్వరూపమే, నా నుంచి బయటకు వచ్చినవాడు.
నా ఆధారంతో బతుకుతున్నవాడు. ఇప్పుడు నీలో ఉన్న చిత్తం ఏదైతే ఉందో అది కూడా నా వల్లే వచ్చింది. అర్థం కాల? సో ఈ రెండు నా స్వరూపభూతాలే, అంటే రెండిటిగా కనపడుతోంది అది, కానీ నిజానికి ఆ రెండు లేవు, నేనే ఉన్నాను. ఎందుకని ఆ రెండింటికి నేను ఆధారం అయి ఉన్నాను. ఇలా చూడడం మనం నేర్చుకోవాలి. ఇది లోపలికి వెళ్ళి తత్వదర్శనం చేయడానికి ప్రయత్నం చేయడం అంటే ఈ విధంగా వెళ్ళాలి మన యొక్క ఆలోచన సాధన. తర్వాత ఇవే జీవుని దేహాలు, అంటే ఇవన్నీ నా స్వరూపాలే, జీవుడు యొక్క దేహం అవుతుంది. అంటే ఏమిటి అర్థం? ఈ జీవుడు పుట్టిన తర్వాత ఆ కనపడని వస్తువులన్నీ నావేని అనుకుంటున్నాడు. మనసుతో ఇది నాకు కావాలి, అది నాకు కావాలి అని మనసుతో ఆలోచిస్తున్నాడు, చిత్తంతో. కాబట్టి ఈ వాడి దేహం ఎట్లా ఏర్పడుతుందంటే ఆ విషయాలు ఈ చిత్తం వలన ఏర్పడుతున్నాయి. సో నీ జీవుడి యొక్క దేహం అంటే అర్థం ఏంటంటే వాడి లోపల రకరకాల విషయాలు, అనగా అన్నీ ఈ జన్మవు కావు, కిందటి జన్మల్లో తీరకుండా ఉన్నటువంటి కోరికల వాసన అంటాం మనం అది. ఆ వాసనల స్వరూపం తర్వాత వాటిల్ని అనుభవించటానికి నువ్వు ఒక మనసును పెట్టుకుని సూక్ష్మ శరీరం తెచ్చుకున్నావు కదా, ఆ సూక్ష్మ శరీరం, ఈ రెండు కూడా నావే. నువ్వేం చేస్తున్నావు? పుట్టిన తర్వాత ఆ సూక్ష్మ శరీరము, ఈ కనపడుతున్నటువంటి తీరకుండా ఉండిపోయిన కోరికలు, ఇవన్నీ కూడా నా పూర్వజన్మవి, నేను పరమాత్మ దీన్ని తెచ్చి వచ్చాను కాబట్టి ఇవి నాకు సంబంధం లేదనే జ్ఞానం మనం మర్చిపోయి వాటితో మనం మమేకం అయిపోతున్నాం. సో నాకు కలిగిన కోరికలు నావి, నేనే తీర్చుకోవాలి. దానికి ఎవరు అడ్డం వస్తే వాళ్ళ పక్కకు తొలగించి నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో ఆ విధంగా అనమాట.